విగ్రహాలు మీ దాంట్లో ఎందుకు తప్పు?
ఇల్లు ఎవరు ఉన్నారు ఇక్కడ?
విగ్రహాలు చేస్తే వ్యభిచారమా? యేసు ప్రభుని శిలువ కుదవలసి పెడతారా? అది విగ్రహం కాదా?
జరగన్నది తీసుకో, అవన్నీ తీసుకో.
మూర్తి కాదా అది? హిందువుల్ని మూర్తి కాదా?
కాలబెట్టాను
మీరు కాదు, యేసు ప్రభుని పెట్టుకున్నది మూర్తి కిందికి రాదంట. యేసు ప్రభుని పెట్టుకున్నది మూర్తి కిందికి రాదు. సిలువ సిలువ అన్నది మూర్తి కిందికి రాదా? సిలువ అన్నది మూర్తి కిందికి రాదు మీకు.
నా బండ్లో
హిందూ విగ్రహాలు మీ బండ్ల విచారం చేసినట్టు మీకు హిందువుల ఇల్లు మీకు అంత శిలువ కనబడతానా?
ఇక్కడ ఏ వాళ్ళని ఉన్నా నేను వాళ్ళ కళ్ళ ముందే కాలబెట్టాలా?
ప్రతి ఒక్కటి వీడియో తీసి పెట్టాను. ఏమైతే చేయండి చూసుకున్నాం కానీ
కాలబెట్టు.
హిందువులం హిందువులం మేము. హిందువులు అంటే ఆ తమాషా కనపడుతుంది.
నువ్వు అడిగినావు కదా, రైట్స్ అడిగినావు కదా, ఇదే రైట్స్ మాది. ఎవడి పుట్టినవా నువ్వు? సోదరులు అంటాను. భారత్ మాతా జై అన్నట్లేవు నువ్వు. ఎవడి సోదరులు? ప్రశాంత్, అగ్గిపెట్ట తీసుకో, అగ్గిపెట్ట తీసుకో,
వాళ్ళు వాళ్ళు ఊరుకునేటట్లేదు. మీరు సప్పుడు లేక పట్టుకొని ఊరుకుంటే అయిపోయేది.
అగ్గిపెట్ట బండి గుండాలు పెడతా లంజోడక.
మళ్ళీ ఇక్కడ ఆగిర్రు, అక్కడ ఆగిర్రు.
పొలిమేరకు పోదాం అనుకున్నా, రాముడి గుడి కాడ దిగిర్రు, రాముడి గుడి కాడ దిగిర్రు.
ఏ అగ్గి పెట్టేదన్నా వాళ్ళ దగ్గర లేవాట అగ్గి పెట్టాలి.
అగ్గిపెట్టలేదా? లేకపోతే ఏం కాదు, తర్వాత కింద తగల పెడదాం. పోనీ వాళ్ళు పోనీ. అరే పోనీ, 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 పోనీ.
ఏ వదిలే వదిలే, దౌర్జన్యం.
గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకుంటే ఆధార్ కార్డు అడుగు.
కాదు, రిజర్వేషన్ మార్చుకున్నారా?
పోనీ అన్న, ఇదిగో లాగిచ్చే లాగిచ్చే నువ్వు లాగిచ్చే.
రిజర్వేషన్ మార్చుకున్నారా?
అగ్గి పెట్టలేదా అన్న? ఏ అగ్గు కాలపెడదాం ఆగు. ఏ రోడ్డు మీద కావాలా, రోడ్డు మీద కావాలా? కానీ
మళ్ళీ ఇల్లందులో కనపడద్దు.
తీసుకురా అగ్గి తీసుకురా.
ప్రశాంత్, కొన్ని వేలు పెట్టి చేయించిల్లాట.
ఏ జాగ్రత్త.
అట్లా ఏం అడగాలి అర్థం కావట్లేదు.
దశభాగాలు వేస్తే ఆ డబ్బులతోటి ఇవి వీళ్ళు చేసేది. మీదెక్కడ? మీరు లోకల్ ఉండి ఇటు ప్రచారం చేయడం ఏందన్న మీరు? మిమ్మల్ని చర్చిల ప్రోగ్రాం పెట్టుకుంటే ఎవడు ఏమన్నాడు? ఊర్లలో వేరుగా మీరు పంచుడు తప్పు.
రూల్స్ కాదు, బైబిల్ మొత్తం చదివినాను. నేను కన్వర్టెడ్ క్రిస్టియన్.
సమస్య లేదు, అవి తగలబెట్టాలి.
క్రిస్టియన్ నేను ముచ్చట బయటకు వస్తాను.
మీరు ఇండ్లల్లో, హిందువుల ఇండ్లల్లో ఎట్లా ఇచ్చిండ్రు మీరు?
నేను పది సంవత్సరాలు ఉన్నా అందులో ఊపిరా.
ఎట్లా ఇచ్చిండ్రు హిందువుల ఇండ్లల్లో?
ఉందా?
ఇటు ఇటు
వాళ్ళకు అగ్గిపెట్టి, వాళ్ళకి లేవాట అగ్గిపెట్టారు. ఆగబ్బా నువ్వు ఆగు. ఈ గొడవ అంతా ఏమి వస్తుంది చెప్తాను.
అరే చాలు చాలు
ఏడికత్తా? మీ ఇళ్ళకి వస్తుందా? మీ ఇళ్ళకి వస్తుందా?
ఎవరి అన్నా, మీకు ఎవరికి
అన్న, ఆగండి అన్న, కొంచెం ఆగన్న, కొద్దిగా కోఆపరేట్ చేయండి అన్న, కొద్దిగా కోఆపరేట్ చేయండి.
ఒక హిందూ అయి ఉండి కూడా అగ్గిపెట్టి చేయలేకపోయినావు నువ్వు. వాస్తవం చర్చిలో చర్చిలో అబ్బా.
బండి పక్క పెట్టన్నా, బండి పక్క పెట్ట.
కాదు, కొంచెం పక్కకు పెట్టినా
అట్లా కాదన్న, అగ్గిపెట్టి చేయలేకపోతుండు.
అరే అరే పోనీ అన్న, మళ్ళీ వీళ్ళతో కూడా
ఎవరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి. వాళ్ళు వాళ్ళని
వాళ్ళ కొడుకు తెలిసిన
ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటే
వాళ్ళని ఏమనొద్దు మీరు.
వాడు అయి ఉండి కూడా
మనం వాళ్ళకి.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటే ఎట్లా?
వాని పిలువురా, వాని మళ్ళీ దెంగేమను కరెంట్ ఆఫీస్ దాకా ఇక్కడ ఉండొద్దు.
అంటే ఈవిడేమో చెప్పు, బండి కనుక అక్కడ
మరి కరెంట్ ఆఫీసర్ కూడా దొరికిండు.
మా వాడేవాడు మా వాడేవాడు లేడు అందులో,
కనపడితే లేపు లేపు తింగుతాను చెప్పు లంజోడుకు.
ఏ కొన్ని పుస్తకాలు జానకి రామన్న అని చెప్పి పేరు పిలుస్తాను కాదు.
మా వాడేవాడు అందులో. అడిగి ఇక నేను ఒక్కనే కొంచెం మెత్తగా మాట్లాడతాను అన్న అన్న న్యాయం
ఇక్కడ రాలే అన్న, ఎందుకు అవన్నీ?
మన అందరి దగ్గర ఉండాలి.
ఉండగలిగిండు ఆడు.
దీంట్లో తప్పులు గిప్పులు అందరు ఏమి ఉండని
ఉండదు ఉండదు
అలా ఒకటి తీసుకో.
ఉండని నాలుగైదు ఉండని.
బైబిల్ ఒక రెండు పక్కా పెట్టండి.
ఒక
పెట్టిండు పెట్టిండు.
అన్నా ఇంకా తీయన్నా అన్నా.
ఒక పాంప్లెట్.
ఓ అన్నా.